నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బ్రేకింగ్ న్యూస్ ఎన్టీఆర్ జిల్లా విజయవాడ.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చేందుకు వెళ్తున్న ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్ని నడి రోడ్డుపై అరెస్టు చేసిన పోలీసులు. పోలీసుల తీరును తప్పుపట్టిన అవినాష్, ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్యలు తగవని ఆగ్రహం వ్యక్తం చేసిన అవినాష్, రైతులకు అండగా నిలవడం తప్ప అంటూ పోలీసులను నిలదీసిన అవినాష్. అవినాష్తో పాటు నందిగామ మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, మరికొంతమంది వైసీపీ నేతలను ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లకు తరలించిన పోలీసులు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
మీరే బ్లాక్ చేశారు సార్. మేము బ్లాక్ చేసాం, మీరు బ్లాక్ చేశారు సార్. మీరు బ్లాక్ చేశారు, మేము బ్లాక్ చేశాం.
మీరు ప్రొటెక్ట్ చేస్తున్నారు.
మీరే బ్లాక్ చేశారు సార్. మేము బ్లాక్ చేసాం, మీరు బ్లాక్ చేశారు సార్. మీరు బ్లాక్ చేశారు, మేము బ్లాక్ చేసాం.
మీరు ప్రొటెక్ట్ చేస్తున్నారు.